ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందన్న?
బాగుంది బాగుంది బాగుంది.
ఎలా ఉందన్న?
sankranthiki vasthunam ఎలా ఉంది?
ఎలా ఉంది?
ఎలా
ఎలా ఉందన్న? ఎలా ఉంది మూవీ?
సూపర్ ఉంది సినిమా.
ఓకే, ఎలా ఉందండి sankranthiki vasthunam? ఎలా ఉందండి మూవీ?
ఎలా ఉందండి?
సూపర్. ఎలా ఉందండి? ఎలా ఉందండి మూవీ?
Super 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 excellent super.
ఎలా ఉందన్న? ఎలా ఉంది?
Mama is back. Super.
ఎలా అనిపిస్తుందా venkatesh గారు?
Okay నాకు కూడా నాకు బాగుంది బాగుంది బాగుంది.
ఎలా
ఎలా ఉందండి?
బాగుంది.
ఎలా ఉందండి మూవీ?
బాగుంది.
నాకు బాగుందా పుష్ప?
ఎలా ఉందండి మూవీ? ఫ్యామిలీ audians చూడొచ్చా? సో బుల్లి బుల్లిరాజు ఏ విధంగా ఆకట్టుకున్నారు మీరు? బాగుందా? సో ఎలా ఉంది సినిమా?
బాగుంది.
బాగుంది.
బుల్లిరాజు ఆకట్టుకున్నాడా? బుల్లిరాజు బుల్లిరాజు
బాగుంది బాగుంది.
బాగుంది.
బాగుంది. బాగుందా? బుల్లిరాజు ఆకట్టుకున్నాడా?
వద్దు ఉందానా?
ఎలా ఉందండి సినిమా? ఎలా ఉందండి? సంక్రాంతికి వస్తున్న సినిమా ఎలా ఉంది?
సూపర్.
ఎలా ఉంది?
సంక్రాంతికి అమ్మ మొగుడు.
బాగుందా
బాగుంది బాగుంది.
సినిమా? ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
సినిమా ఎలా ఉందండి?
ఎలా ఉందమ్మా?
ఎలా ఉందండి సంక్రాంతికి ఆ, venkatesh గారి
ఎలా ఉంది? సూపర్ ఉందా? ఎలా ఉందండి? బుల్లిరాజు ఎలా సినిమా ఎలా ఉందండి?
అయిపోయిందిరా.
సినిమా ఎలా ఉందండి?
ఎలా ఉంది? ఎలా ఉంది?
సినిమా ఎలా ఉంది?
బాగుంది. ఎలా ఉంది బ్రో?
ఎలా ఉందండి మూవీ?
బాగుందా?
ఎలా ఉందండి? బాగుంది.
బ్రో సినిమా ఎలా ఉంది?
ఎలా ఉందండి మూవీ?
ఎలా ఉంది సార్?
బ్రో సినిమా ఎలా ఉంది? బ్రో సినిమా ఎలా ఉంది?
ఎలా ఉందండి మూవీ? ఎలా అనిపించింది?
ఎలా ఉంది పాప?
సినిమా ఎలా ఉందండి? చాలా
ఎలా ఉందండి మూవీ?
చాలా
ఎలా ఉందమ్మా?
చాలా బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
కామెడీ బాగుంది.
సినిమా ఎలా ఉందండి?
బాగుంది, చూడొచ్చు.
ఆ, సినిమా సంక్రాంతి హిట్ అనుకో.
ఎలా ఉందండి మూవీ?
ఎలా ఉందండి?
బాగుంది.
ఎలా ఉందండి?
ఎలా ఉంది?
బాగుందా?
బాగుంది.
బాగుంది.
ఎలా ఉందమ్మా?
సినిమా ఎలా ఉందండి?
ఎలా ఉంది సార్?
ఎలా ఉంది?
ఎలా ఉంది పాప? venkatesh బాబు సూపర్ సూపర్
cinema సూపర్ సినిమా
బాగుంది. ఎలా ఉంది?
సో బుల్లిరాజు క్యారెక్టర్ ఎలా అనిపించింది?
బాగుంది.
ఎలా ఉందండి?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
చాలా చాలా బాగుంది.
ఎలా ఎలా Five star.
Nice sir. ఎలా ఉంది సార్?
ఎలా అనిపిస్తుంది?
సినిమా ఎలా ఉందండి? సినిమా ఎలా ఉందండి?
బాగుంది.
సినిమా ఎలా ఉందండి? సినిమా ఎలా ఉందండి? సినిమా ఎలా ఉందండి? బుల్లిరాజు క్యారెక్టర్ ఎలా అనిపించిందండి?
ఎలా ఉందండి?
ఎలా అనిపిస్తుంది?
ఎలా ఉంది సార్?
సినిమా ఎలా ఉందండి?
ఎలా ఉంది అమ్మా?
బాగుందా? సినిమా బాగుందా?
బాగుంది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
ఎలా ఉంది?
రైట్.
సినిమా సినిమా ఎలా ఉందండి?
మంచిగా.
ఎలా ఉంది మేడం?
సినిమా ఎలా ఉందండి? సినిమా బాగుందా?
ఎలా ఉంది?
సినిమా ఎలా ఉందండి?
సూపర్ సూపర్. ఎలా ఉందండి?
సినిమా ఎలా ఉంది?
ఎలా ఉంది పాప? ఎలా ఉందండి?
సినిమా ఎలా ఉందండి?
బాగుంది, చూడొచ్చు, ఇంకోసారి చూడొచ్చు. ఎలా ఉంది సార్?
సార్ సినిమా ఎలా ఉంది సార్? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉందండి? సినిమా ఎలా ఉందండి? ఆ.